దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈరోజు ఒక చిన్న మాట, రెండు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత, సమాధిని గెలిచి లేచిన తర్వాత జరిగినటువంటి సందర్భాలు మనం చదువుకున్నాం. అందులో ఏమండి, మార్కు సువార్తలోంచి ఒక మాట, యోహాను సువార్తలోంచి ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేసి వాక్యాన్ని ముగిస్తాను. మొదటగా యోహాను సువార్తను మనం చూద్దాం. 20వ అధ్యాయం, యోహాను సువార్త 20వ అధ్యాయం మనం చూద్దాం. మొదటి వచనం, మొదటి వచనం కాదు బిడ్డల, జాగ్రత్తగా వినండి. 16వ వచనం, 16వ వచనం.
యేసు ఆమెను మరియా ఆమె ఆయన వైపు ఆయనను
యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని, ఆ మాటకు బోధకుడా అని అర్థం.
రబ్బాని అని పిలిచెను.
యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని ప్రభుకు స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇక్కడ ఒక మాట అండి. శిష్యులు వెళ్ళారు. ఇక్కడ ఫస్ట్ లో చదివితే మగ్దలేనే మరియా, వేరొక మరియా సమాధి దగ్గరికి వెళ్ళారు. సుగంధ ద్రవ్యాలు పట్టుకొని వెళ్ళారు. ప్రభుకు స్తోత్రం, హల్లెలూయా. సుగంధ ద్రవ్యాలు తీసుకొని వెళ్ళారు. ఏమండి, కొంతమంది అంటూ ఉంటారు, యేసు ప్రభు 3 దినాలు చనిపోయిన తర్వాత 3 దినాలు ఆయన శరీరం కుళ్ళిపోకుండా, ఏమండి, ఆ యొక్క ఈజిప్ట్ ప్రాంతంలో అలాగే ఇశ్రాయేలీయులు ఈజిప్ట్లో ఐగుప్తులో ఉన్నారు కాబట్టి వారికి ఇప్పటికే ఐగుప్తు దేశంలో 2-3 వేల సంవత్సరాల కింద చచ్చిపోయిన శవాలు కుళ్ళిపోకుండా అట్నే ఉన్నాయి, మమ్మీలుగా పిలువబడుతూ ఉన్నాయి. అమ్మ వింటున్నారా? ఏమండి, మమ్మీలుగా, మమ్మీ అంటే దెయ్యం అని అర్థం. ఏమండి, మమ్మీలుగా పిలువబడుతున్నాయి. హల్లెలూయా. ఓ మమ్మీ వినాలా? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దాం. మమ్మీలుగా పిలువబడతా ఉన్నాయి అంటే వాళ్ళ టెక్నాలజీ చూడండి. శరీరం కుళ్ళిపోకుండా అనేకమైనటువంటి ద్రవ్యాలు, ఏమండి, అనేకమైనటువంటి నాటు వైద్యాలు, ఏమంటారు, మూలికలు ఉపయోగించి ఆ శరీరాన్ని కుళ్ళిపోకుండా చేయగలిగిన టెక్నాలజీ క్రీస్తుకు పూర్వం ఏమండి 3000 సంవత్సరాల కిందటే వాళ్ళ దగ్గర ఉంది. చాలా మంది ఏమంటారంటే యేసు ప్రభు చనిపోయిన తర్వాత కూడా ఆయన శవానికి ఈ ఎన్ని పూయడాన్ని బట్టి ఆయన 3 రోజుల దాకా ఆయన శరీరం కుళ్ళిపోలేదు, ఆయన శరీరం చాలా ఫ్రెష్ గా ఉంది అనేసి భావిస్తూ ఉంటారు. అయితే దేవుని బిడ్డలారా, వాక్యంలో రాయబడింది, ఆయన సిలువ వేసిన రోజు సిద్ధపాటు దినం. అమ్మ ఏ రోజు? విశ్రాంతి దినానికి ముందు రోజు, సిద్ధపరిచే దినం. అంటే విశ్రాంతి దినం కొరకు సిద్ధపాటు కలిగినటువంటి దినం అది. ఆ రోజున సాయంకాల సమయంలో ఇక విశ్రాంతి దినములోనికి అడుగు పెడతాను అనేటటువంటి సమయం వచ్చినప్పుడు అరిమత్తయి యోసేపు అనే ఆయన ఎవరిని పిలాతు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ ప్రభు యొక్క సమాధి, ప్రభు యొక్క శరీరాన్ని మాకు ఇవ్వండి, నేను సమాధి చేసుకుంటాను అనేసి అడిగినప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన సమాధిలోకి పెట్టారు, సుగంధ ద్రవ్యాలు పుయ్యాలనుకున్నారు. పుయ్యాలనుకునేటటువంటి సమయానికి విశ్రాంతి దినం వచ్చిందంట. స్తోత్రం చెప్పండి. ఆయనను శనివారం, శుక్రవారం సిలువేశారమ్మా. జాగ్రత్తగా వినాలమ్మా, మీరు జాగ్రత్తగా వినకపోతే మీకు అర్థం కాదు. శుక్రవారం రోజున సిలువేశారు. విశ్రాంతి దినం ఎప్పుడు? శనివారం. శనివారం, ఆదివారం కాదు. విశ్రాంతి దినం శనివారం. ఇప్పుడు విశ్రాంతి దినం వస్తుందంట ఆయనను సమాధిలో పెట్టేటప్పటికి. అంటే ఆయన సమాధి శనివారం నాడు చేశారా? శనివారం చేశారు సమాధి? లేదు. విశ్రాంతి దినం సమయం ఎప్పుడంటే శుక్రవారం సాయంకాలం నుంచి శనివారం సాయంకాలం వరకు విశ్రాంతి దినం. మనకేమో మధ్యరాత్రి 12 గంటలకు రోజు ప్రారంభమవుతుంది మనకి. జాగ్రత్తగా వినాలి. మన భారతదేశంలో మధ్యరాత్రి 12 గంటలకు మనకి రోజు ప్రారంభమవుతుంది. కానీ ఇజ్రాయెల్ దేశంలో అట్లా కాదు. వాళ్ళ డే ప్రారంభం ఎప్పుడంటే సాయంకాలమును ఉదయమును అవగా మొదటి దినం ఆయను అని ఏమండి ఆదికాండం 1వ అధ్యాయంలో రాయబడింది. అంటే సాయంకాలం రోజు స్టార్ట్ అవుద్ది, మరుసటి సాయంకాలానికి రోజు ఎండ్ అవుతుంది. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. ఏమండి, ముస్లిమ్స్ యొక్క క్యాలెండర్ కూడా అట్లే ఉంటది, యూదుల క్యాలెండర్ కూడా అలాగే ఉంటది. హల్లెలూయా. అంటే శుక్రవారం రోజున సాయంకాలం అయ్యేటప్పటికి వీళ్ళందరూ కూడా ఇంకా ఆ రోజు ఏ పని చేయకూడదు. విశ్రాంతి దినం రోజున కనీసం వంట కూడా చేయకూడదు. కాబట్టి యేసు ప్రభు యొక్క శరీరాన్ని ఆ సమాధిలో పెట్టి రాయిని పొర్లించి వస్తారు. ఇప్పుడు ఆ రాయికి ఏమి వేశారు? ముద్రేశారు. ఇక ఆయన శరీరానికి ఆ సుగంధ ద్రవ్యాలు పూయడానికి వాళ్ళకి అవ్వలేదు, వీలు పడలేదు. ప్రభుకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ వీరు ఆదివారం చీకటితో ఉన్నప్పుడు వీళ్ళు అనుకుంటూ ఉన్నారు, అయ్యో మన ప్రభు శరీరం కుళ్ళిపోద్దేమో, మన ప్రభు శరీరం పాడైపోద్దేమో, ఏదైతే అది అయింది, ఒకవేళ ఇది గవర్నమెంట్ ఒకవేళ మనం శిక్షించిన పర్లా, మనం వెళ్ళి ముందు ఆయన శరీరానికి సుగంధ ద్రవ్యాలు పోద్దాం అని మాట్లాడుకుంటూ వచ్చారంట. దేవునికి స్తోత్రం. ఏమండి, ఇంకా తెల్లవారలేదు. దేవుని బిడ్డలారా, ఇద్దరు స్త్రీలు ఎక్కడికి వచ్చారు?
సమాధి దగ్గరకు వచ్చారు.
శ్మశానంలోకి వచ్చారు. మన భాషలో చెప్పుకుందాం, ఇది క్రాంతి మనకి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. శ్మశానానికి వెళ్ళారు చీకటితో ఉన్నప్పుడు. మనకి పగలెళ్తేనే భయం.
భయం.
హల్లెలూయా. పగలెళ్తేనే ఎవడైనా చచ్చిపోయిన వాళ్ళు తీసుకెళ్తే ఎలాగ వెళ్ళేవాళ్ళు కూడా బండి తిప్పుకొని వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళు.
ఉన్నారు.
హల్లెలూయా. భయం, మనం చూస్తానికి భయం. హల్లెలూయా. ప్రభు ఇక్కడ రాయబడినటువంటి మాటలో ఏమంటే యోహాను సువార్తలో 16వ అధ్యాయంలో 20వ అధ్యాయం 16వ వచనంలో యేసు ప్రభు మొట్టమొదట ప్రత్యక్షత మగ్దలేనే మరియకి ఇచ్చాడు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత మొదటి ప్రత్యక్షత మగ్దలేనే మరియకి ఇచ్చాడు. ఈమె ఏమన్నా యేసు ప్రభు శిష్యురాలా? చెప్పండమ్మా, యేసు ప్రభు శిష్యురాలా? కాదే. యేసు ప్రభు ఏర్పాటు చేసుకొని అపోస్తులురాలు అని పేరు పెట్టిన స్త్రీనా? కాదు. మరి తన అక్క, తన చెల్ల కాదు.
ఒక సర్వసామాన్యమైనటువంటి ఒక స్త్రీ. ఒక మాటలో చెప్పాలంటే ఏడు దెయ్యాల చేత పట్టి పీడించబడి తన జీవితం అగమ్య గోచరంగా ఉన్నప్పుడు ప్రభువు ద్వారా స్వస్థపరచబడినటువంటి స్త్రీ. హల్లెలూయా. ఆమె ఏడు దెయ్యాల చేత బాధించబడింది. ఏడు దెయ్యాలు పట్టి పీడించబడుతూ ఉన్నప్పుడు, కుటుంబం అంతా వెలివేసిన స్థితిలో చూస్తున్నప్పుడు ప్రభు ఆమెను బాగు చేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ఈ మగ్దలేనే మరియ ఏం చేస్తుందో తెలుసా? ఒకనొక దినమున ప్రభు అక్కడ కూర్చొని ఉన్నప్పుడు ఏమైనా అత్తరు గుడ్డు తీసుకొని వెళ్ళి ప్రభు పాదాలకి అత్తరు పూసింది. దేవునికి స్తోత్రం చెప్పండి. అంత సర్వసామాన్యమైనటువంటి స్త్రీ, ప్రభు పాదాల దగ్గర కూర్చునేటటువంటి స్త్రీ, ఆమెకు మొదటి ప్రత్యక్షత ఇచ్చాడు. ఎందుకు? ఈరోజు దేవుని బిడ్డలారా, కొన్ని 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 అపోహలు ఉన్నాయి సంఘాల్లో. దేవుడు, అమ్మ వినాలి, దేవుడు పాస్టర్ గారితోనే మాట్లాడతాడు. సంఘంలో అపోహ ఏంటమ్మా? దేవుడు పాస్టర్ గారితోనే మాట్లాడతాడు. పాస్టర్ గారు ప్రార్థన చేస్తేనే అద్భుతం జరుగుద్ది. పాస్టర్ గారు ప్రార్థన చేస్తేనే ఆ ప్రార్థనకు రిప్లై వస్తది. హల్లెలూయా. ఇవన్నీ కూడా మన యొక్క అపోహలు, మన యొక్క అపోహలు ఎన్ని తొలగిపోవాలా? ఆమేన్. ప్రభుకి స్తోత్రం చెప్పండి. దేవుడు పాస్టర్ గారికి అధికారం ఇచ్చాడు, దెయ్యాలు ఎలగొట్టే అధికారం. పాస్టర్ గారే సువార్త చెప్పాలి, పాస్టర్ గారే వాక్యం చెప్పాలి, పాస్టర్ గారే ఆరాధన నడిపించాలి. ఇవన్నీ కూడా అపోహలు. ఇవన్నీ బైబిల్ ఎక్కడ అట్లా లేదు. మా వింటున్నారా? బైబిల్ గ్రంథంలో అలా లేదు. హల్లెలూయా. ఎవరు ప్రార్థన చేసినా దేవుడు విన్నాడు. ఎవరు ప్రార్థన చేసినా అద్భుతం జరిగింది. హల్లెలూయా. ఎవరినైనా దేవుడు బైబిల్లో వాడుకున్నాడు. ప్రతి ఒక్కరిని ప్రభు వాడుకున్నాడు. అయితే దేవుడు తన కొరకు సేవకుని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అన్ని విధాల అన్ని విషయాల్లో నిన్ను నువ్వు సమర్పించుకుని దేవుని కొరకు బ్రతకలేవు కదా. అందుకని సేవకుని ఏర్పాటు చేసి నిన్ను బ్రతికించాలనుకున్నాడు, నీతో మాట్లాడాలనుకున్నాడు. దేవుని యొక్క వాక్యం సేవకుడితో దేవుడు మాట్లాడుతూ ఉంటే ఆ వాక్యపు వివరణ నీకు చెప్పడానికి దైవజనుడిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఈ మగ్దలేనే మరియకి ఎందుకు మొదటి ప్రత్యక్షత వచ్చింది? ఒక సామాన్యమైన స్త్రీ కదా అంటే, ఈ సామాన్యమైన స్త్రీయే ఏమండి, యేసు ప్రభుతో 3.5 సంవత్సరాలు కలిసి తిన్నోళ్ళు, కలిసి గడిపినోళ్ళు, కలిసి నిద్రపోయిన వాళ్ళు సమాధి దగ్గరికి వెళ్ళట్లేదు. అందరికన్నా మొట్టమొదట మగ్దలేనే మరియ సమాధిని వెతుక్కుంటే వెళ్ళింది. ఒక ఆడది, ఒక స్త్రీ, దేవుని బిడ్డలారా, భయాన్ని విడిచిపెట్టి తెగించి సమాధి దగ్గరికి పరిగెత్తింది. హల్లెలూయా. మా వింటున్నారా? వింటున్నారా? యేసు ప్రభుతో ఉన్నటువంటి శిష్యులు దాక్కున్నారండి.
రూముల్లోకి వెళ్ళి దాక్కున్నారు, తలుపులు పెట్టుకున్నారు, గెలలు పెట్టుకున్నారు, గడియలు పెట్టుకున్నారు. వాళ్ళు లోనుండి తలుపు వేసుకుంటే తర్వాత వెళ్ళాడు యేసు ప్రభు వాళ్ళ దగ్గరికి. వెయ్యబడిన తలుపు వెయ్యబడినట్టుగానే తలుపు తీయకుండా లోనికి వెళ్ళాడంట ప్రభు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. అంటే వాళ్ళందరూ ఎలా ఉన్నారో భయముతో గజగజ వణుకుతూ రూమ్ లోకి వెళ్ళి తలుపులు వేసుకొని తాళాలు వేసుకొని కూర్చున్నారు. బయటికి వెళ్తే మనల్ని కూడా అరెస్ట్ చేస్తారా, బయటికి వెళ్తే మనల్ని కూడా జైల్లో పడేస్తారా అనే భయంతో ఉంటే ఈ మగ్దలేనే మరియ ప్రాణాలకు తెగించి, మా వింటున్నారా? ఈమె మాత్రం ప్రాణాలకు తెగించి నా దేవుని కొరకు ఏ శిక్ష అనుభవించడానికైనా రెడీ నేను తెగించింది. తెగింపు కలిగిన వాళ్ళు దేవుడికి కావాలి బిడ్డలారా. జాగ్రత్తగానండి. క్రైస్తవుడు అంటే అమ్మా, క్రైస్తవులు అంటే ఇంకెంతసేపు చూసినా ఒక చెంప మీద కొడతా రెండో చెంప చూపించే వాడి కింద కాదు కావాల్సింది. తెగింపు కలిగిన వాళ్ళు కూడా దేవుడికి అవసరం. హల్లెలూయా, ప్రభుకి స్తోత్రం చెప్పండి. తెగింపు కలిగిన వాళ్ళు దేవుడికి కావాలా? యేసు ప్రభు అన్ని విషయాలు అలా లేడే. పరిసయ్యులు శాస్త్రులు ఎదిరించాడు. సున్నం కొట్టిన గోడ అని పిలిచాడు పౌలు. ఎవరినే? ప్రధాన యాజకుల్ని. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఏమన్నాడు? ఎరే మీరు పైకి సున్నం వేసిన సమాధుల్లో ఉన్నారా, లోనంతా కుళ్ళిపోయి ఉన్నారని యేసు ప్రభు ఆనాడు ఉన్నటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని తిట్టలేదా? ఈరోజు చాలా మంది దేశంలో జరుగుతున్నటువంటి ఈ మత కలహాలను బట్టి, ఏమండి, క్రైస్తవ్యం మీద వారు చూపిస్తున్నటువంటి విద్వేషాన్ని బట్టి కొంతమంది సేవకులు బయటకు వచ్చి మాట్లాడుతుంటే మరికొంతమంది సేవకులు ఏమంటున్నారు తెలుసా? వీళ్ళకి వాక్యం తెలియదు, వీళ్ళకి వాక్యం తెలియదు, వీళ్ళ క్రీస్తు బోధలో లేరు. దేవుని బిడ్డ, మతం తలకెక్కిన వాళ్ళతో దేవుడు అలాగే మాట్లాడాడు. ఏమండి, మతం తలకెక్కిన వాళ్ళతో దేవుడు ఏమని మాట్లాడిండు? నాయన అలాగా నాయన చేతులు కట్టుకోలేదు. ఏమని మాట్లాడిండు? ఆ నక్కతో చెప్పు. ఏమన్నాడు చెప్పండి? ఎవరన్నారు ఈ మాట? యేసయ్య అన్నాడు. హల్లెలూయా. ఆ నక్కతో చెప్పి వెళ్ళు అన్నాడు. ఎవరా నక్క? హేరోదు, ఆ దేశాన్ని పరిపాలించేటటువంటి రాజు. ఏమండి, ఒక మతానికి కొమ్ము కాస్తూ ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి ఆ వ్యక్తి యేసు ప్రభుని కట్టడి చేయాలనుకున్నప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఆ నక్కతో చెప్పు, ఈ రోజు రేపు ఎల్లుండి నేను ఇక్కడే ఉంటా, అద్భుతాలు చేస్తా, నన్ను ఆపగలిగిన శక్తి ఉంటే రమ్మను అన్నాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రభుకి దేవునికి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. ఏమండి, యేసు ప్రభు అంత ఖరాఖండితంగా ఉన్నాడు కాబట్టి ద్వేషంతో సిలువేశారు, కోపంతో సిలువేశారు, అప్పగించారు, అన్యాయపు తీర్పును తీర్చారు, అక్రమమైనటువంటి విధానాల్లో ముందుకెళ్లారు. నేటి క్రైస్తవ సమాజంలో కూడా తెగింపు కలిగినటువంటి విశ్వాసులను దేవుడు వెతుకుతున్నాడు. హల్లెలూయా. తెగింపు కలిగినటువంటి వారికి ఉండాలి. కష్టమో నష్టమో, శ్రమ వచ్చిన బాధ వచ్చినా నా దేవుని కొరకు నేను నిలవబడతాను అనేటటువంటి జీవితం నీలో ఉంటే దేవుడు నిన్ను తప్పక దర్శిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పునరుత్థానుడైనటువంటి దేవుడు తప్పకుండా నిన్ను దర్శిస్తాడు. ఎలా దర్శిస్తాడో? ఖాళీగా ఉంటే దర్శిస్తాడా?
ఏమండి, ఆయన ఖాళీగా ఉన్నప్పుడు వస్తాను నా బిడ్డ, ప్రార్థన చేస్తున్నావు, నేను బిజీగా ఉన్నా, తర్వాత వస్తాను అంటాడు అనుకున్నావా? లేదు లేదు. ఇక్కడ మనం చదివినటువంటి వాక్యంలో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఈ మాటను జాగ్రత్తగా వినండి. ఏమండి, 17 వచనం, యేసు ఆమెతో అంటున్నాడు, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, నేను ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళ్తున్నానని వెళ్ళి శిష్యులకి స్తోత్రం చెప్పండి. ఏమండి, యేసు ప్రభు లేవడం లేవడం ఆయన తక్షణమైన కర్తవ్యం ఏంటో తెలుసా? ముందు పరలోక రాజ్యానికి వెళ్ళాలా, తండ్రి దగ్గరికి వెళ్ళాలా. ఎందుకంటే వదిలొచ్చి 33.5 సంవత్సరాలు అయింది. ప్రభుకి స్తోత్రం చెప్పండి. ఆయన రాజ్యాన్ని విడిచిపెట్టి వచ్చి 33.5 సంవత్సరాలు అయింది. భూమి మీద మానవ అవతారంతో బ్రతుకుతూ ఉన్నాడు. ఏమండి, తిరిగి లేవగానే ఆయన ఒక స్కెచ్ గీసుకున్నాడు. ఫస్ట్ నేను తండ్రి దగ్గరికి వెళ్ళాలా, అక్కడికి వెళ్ళాలా, అక్కడికి వెళ్ళి కనిపించిన తర్వాత మరలా తిరిగి భూమి మీదకి రావాలా అని ఒక ప్లాన్ వేసుకున్నాడు. కానీ మగ్దలేని మరి యొక్క కన్నీరు దేవుని యొక్క ప్లానింగ్స్ అన్ని మార్చేసింది. ప్రభుకి స్తోత్రం చెప్పండి. అమ్మ, అర్థమవుతుందా? అర్థమవుతుందండి. దేవుని ప్రణాళికలన్నీ మారిపోయినాయి అక్కడ. ఎవరి కోసం? ఎవరి కోసం? ఒక తెగింపు కలిగినటువంటి స్త్రీ కోసం. హల్లెలూయా. ఒక తెగింపు కలిగినటువంటి అమ్మా దేవుని యొక్క బిడ్డ కొరకు ఆయన ప్రణాళికలు మారిపోయినాయి. ఆయన చాలా బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మగ్దలేని మరి దగ్గరికి వచ్చింది. అమ్మా, నన్ను ముట్టుకోవద్దు, నేను ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళలేదు. స్తోత్రం చెప్పండి. ఈరోజు దేవుని బిడ్డ, నువ్వు దేవుని కొరకు తెగింపు కలిగి నిలబడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, అది ఎంత కష్టమైన పరిస్థితి అయినా దేవుడు తప్పకుండా నీ దగ్గరకు వస్తాడు, తప్పకుండా నిన్ను దర్శిస్తాడు. నీతో మాట్లాడిన తర్వాతే ఆయన మిగిలిన పనులన్నీ. నీకన్నా బిజీ షెడ్యూల్ ఆయనకు మరొకటి లేనే లేదు.
లేదు.
నీతో మాట్లాడడం కన్నా ప్రాముఖ్యమైన పని ఏది లేదు అని రుజువు చేయడానికే ఇక్కడ ప్రభు పరుగులెత్తుకుంటూ వచ్చాడు ఆ స్త్రీ దగ్గరికి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మరొక మాట చెప్తున్నాను చూడండి, 11 వచనంలో రాయబడిన మాట. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు ఈమె ఏం చేస్తుందంటమ్మా?
సమాధిలో వంగి చూడగా సమాధిలో
ఇప్పుడు ఎంతమంది వచ్చారు సమాధి దగ్గరికి? ఎంతమంది వచ్చారని ఉంది?
ఇద్దరు.
ఇద్దరు వచ్చారని ఉంది. మొదట ఆమె సమాధిలో ఎవరు లేకపోయేసరికి కొంచెం గుండె జల్లుమని ఉంటది. వామ్మో, ఇదేంట్రా, ఏం లేదేంటి, అప్పో భక్తేరా, లేకపోతే మానే కానీ నేనైతే పోతాను. స్తోత్రం చెప్పండి. కాబట్టి బహుశా అని ఉంటది అలా అందట అదే ఉంటది. అక్కో వస్తావా రావా, నాకైతే భయం వేస్తుంది, నేనైతే ఉండలేను, వస్తావా రావా, ఫైనల్గా అడుగుతున్నా వస్తావా? హల్లెలూయా. మగ్దలేని మరియా అని ఉంటది, నువ్వు ఉంటే ఉండు, నా ప్రభు నాకు కనిపించేంత వరకు ఇక్కడి నుంచి నేను అడుగు బయటికి వేసే ప్రసక్తే.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
తెగింపు కలిగిన స్త్రీ. దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఏమండి ఎంత భయానికైనా ఎంత కష్టానికైనా తట్టుకోగలిగినటువంటి స్త్రీ. ఈరోజు క్రైస్తవ సమాజం చిన్న శ్రమ కలగగానే వెనక్కి వెళ్ళిపోతుందండి. చిన్న కష్టం రాగానే వెనక్కి వెళ్ళిపోతుంది. ఎవరు ఒక మాట అనకూడదు, ఏమండి ఎవరు ఏలెత్తి చూపించకూడదు, చిన్న శ్రమ కలగకూడదు, చిన్న బాధ కలగకూడదు, ఎంత కరువు రాకూడదు. హల్లెలూయా. అన్ని బాగుంటే దేవుడు గొప్ప దేవుడు అండి. చిన్న శ్రమ కలగగానే వెనక్కి పరిగెడతాడు, కష్టం కలగగానే వెనక్కి పరిగెడతాడు. ఈమె ఎవరున్నా లేకపోయినా, కష్టమైన, భయమైన, చీకటైన, సమాధైన, శ్మశానమైన నా దేవుని కొరకు నేను నిలబడతాను. ప్రభువుకి స్తోత్రం చెప్పండి. నా దేవుని చూసేంత వరకు నేను వెనక్కి అడుగు వేసే ప్రసక్తే
లేదు.
హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డ కష్టములో, శ్రమలో, నష్టములో నువ్వు నిలబడి చూడు, ప్రభు నీ పక్కకు వచ్చి నీతో నిలబడతాడు. ఏమండి ఈమె నిలబడింది, ప్రభు ఈమె వెనకాలే ఉన్నాడు. ఏమండి అవునా కదా? మాట్లాడలేదండి. ఉన్నాడా లేదా? ఇద్దరు దేవదూతలు పంపించాడు మొదట. ఏమండి వంగి చూడగా తెల్లని వస్త్రాలు ధరించిన ఇద్దరు దేవదూతలు మాట్లాడారు. ఈమె ఏడుపు ఆగట్లేదు. దేవదూతలు కనిపించిన ఈమె ఏడుపు ఆగట్లేదు. దేవుని బిడ్డలారా, ఇక ప్రభు డిసైడ్ అయిపోయాడు, అరే నా బిడ్డ దగ్గరికి నేను వెళ్తే తప్ప ఈమె కన్నీళ్లు ఆపడం ఎవరి వల్ల అయ్యేటట్టు లేదని ప్రభు అన్ని పనులు పక్కన పడేసి ఆయనే పరిగెత్తుకుంటూ వచ్చాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, దేని కొరకు ఏడుస్తున్నావో, ఏటి కొరకు బాధపడుతున్నావో, లోక సంబంధమైన విషయాల కొరకు నువ్వు బాధపడితే నీ కన్నీళ్ళు అలాగే ఉంటాయి. కానీ దేవుని కొరకు కన్నీళ్ళు కార్చు, దేవుని కొరకు బాధపడు. దైవ సంబంధమైన విషయాల్లో దేవుని బిడ్డలారా నువ్వు కష్టపడ్డానికైనా దుఃఖపడ్డానికైనా ఇష్టపడు, దేవుని పక్కనే నిలబడతాడు. నీ కొరకు తన దూతలను పంపిస్తాడో, అవసరమైతే ఆయనే కదిలొస్తాడో నిన్ను బలపరచడానికి, నీ కన్నీరును తుడవడానికి, నీ దుఃఖాన్ని తీర్చడానికి. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మూడో విషయాన్ని చూద్దాం. మార్కు సువార్తలు నేను చదివించాను ప్రత్యేకంగా 7వ వచనం. ఈ మాట చెప్పి వాక్యాన్ని ముగిస్తాను. సమయం 12 కావస్తా, 1 గంట కావస్తా ఉంది, 5 నిమిషాలు ఉంది ఇంకా. దేవుని బిడ్డలారా, ఈ మాట చెప్పుకొని వాక్యం ముగించుకుందాం. 7వ వచనం. అమ్మా నీ బైబిల్ ఏది? ఏదమ్మా? చక్కగా కూర్చోవాలా? 16వ అధ్యాయం, మార్కు సువార్త 16వ అధ్యాయం 7వ వచనం. మా బైబిల్ కిందలు పెట్టేసి కూర్చోవడం కాదు, బైబిల్ తీసి చూడండి.
మీరు వెళ్ళి
మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు.
ఆయన మీతో అక్కడ మీరు ఆయనను ఆయన శిష్యులతోను
వినండి వినండి, చాలా ప్రాముఖ్యమైన మాట. ఆయన శిష్యులతోను పేతురుతోను చెప్పుడి అని.
పేతురుతోను
ఎవరెవరితో చెప్పమన్నాడమ్మా? ఆయన శిష్యులతోను పేతురుతోను చెప్పండి అన్నాడు. శిష్యులు ఎవరు? శిష్యులు ఎంతమంది? ఆ పేర్లు చెప్పండి. ఆ పేర్లు
మత్తయి,
సువార్త లూకా గారు ఆయన శిష్యుడు కాదు. హల్లెలూయా. ఏమండి, ఆయన శిష్యుల్లో 12 మంది శిష్యుల్లో పేతురు కూడా ఒకడే కదా. పేతురు శిష్యుడే కదా?
శిష్యుడే.
మాట్లాడలేదు.
శిష్యుడే.
పేతురు శిష్యుడా కాదా? శిష్యుడే. ఇప్పుడు ఆయన మీతో చెప్పి ఉన్నట్లుగా గలిలయలో మిమ్మల్ని చూస్తారని శిష్యులకు చెప్పండి అంటే సరిపోదా? మళ్ళీ పర్టికులర్ గా పేతురు కూడా చెప్పమని ఎందుకు చెప్పాడు? మా శిష్యుల్లో పేతురు లేడా? మాట్లాడలేదు. శిష్యుల్లో పేతురు ఉన్నాడా లేదా? ఏంది అంత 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 డౌట్ఫుల్ గా చూస్తున్నారు? ఒకసారి చూడండి, మత్తయి సువార్తలో చూడండి. శిష్యుల పేర్లను చదివిందామని. ఏమండి, మత్తయి సువార్త 10వ అధ్యాయం 2వ వచనం. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురు అనబడిన, అమ్మా ఏంటి మొదటి పేరే ఎవరిది ఉంది? పేతురుదే. పేతురు సీమోను వేరు వేరు కాదు, ఒకడే. స్తోత్రం చెప్పండి. పేతురు అనబడిన సీమోను. స్తోత్రం చెప్పండి. మొదటి పేరే పేతురు కదా 12 మంది శిష్యుల్లో. మరి శిష్యులతో చెప్పానంటే పేతురు దగ్గరకు వర్తమానం వెళ్దా?
వెళ్తది.
వెళ్తుంది. కానీ మరలా పర్టికులర్ గా పేతురుతో కూడా చెప్పండి అని ఎందుకు చెప్పాడు? నేను లేచానని, నేను తిరిగి బ్రతికానని, నేను నిన్ను కలుస్తానని, నేను నీ దగ్గరకు వస్తున్నానని పేతురుతో చెప్పండి రా. ఎందుకండి? ఎందుకు అంత ప్రత్యేకమైన శ్రద్ధ? ఎందుకు అంత పర్టికులర్ గా అతని పేరు ఎందుకు ప్రస్తావించాడు? ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటాం. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలమ్మా, చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఎందుకు చెప్పాడు తెలుసా? ఈ పేతురు యేసు ప్రభువును అప్పగించిన రాత్రి ఏమని చెప్పాడు?
నాకు తెలియదు.
ఆయన ఎవరో నాకు తెలియదు, చై ఆయనకి నాకు సంబంధం లేదు అని ఆయన తన్ను తాను శపించుకున్నాడంట.
నాకు తెలియదు అన్నాడు.
హల్లెలూయా. ఆయనతో నాకు సంబంధమే లేదు, ఆయనకి నాకు అసలు ఆయన నేను అసలు చూడనే చూడలేదు ఆయన్ని. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇలాంటి పేతురుతో చెప్పమన్నాడు దేవుడు, లేచానని చెప్పన్నాడు. కారణం బహుశా శిష్యులతో చెప్పానంటే, ఒకవేళ శిష్యుల దగ్గరికి వెళ్ళి చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ వార్త పంపబడినటువంటి వ్యక్తి, రేయ్ ఈ పేతురు నాకు ఆయన ఎవరో తెలియదు అన్నాడు కాబట్టి వీడికి నేను ఎందుకు చెప్పాలి? అర్థమవుతుందా? అర్థమైందా లేదా? ఇప్పుడు మన సంఘంలో కొంతమంది ఉన్నారు, అన్న ఈ రోజు నుంచి నీకు నాకు చెల్లు, మనం పిలవద్దు అన్నప్పుడు మనం మళ్ళీ మనం ఏం పిలుస్తాము? సంఘానికి చెప్పండి అమ్మ అన్నప్పుడు ఎంతమంది దగ్గరికి వెళ్ళి చెప్తాం? మిగిలిన వాళ్ళందరికీ చెప్తాం, కానీ వాళ్ళకి ఎందుకు?
చెప్పము. పిలవద్దన్నారు
హల్లెలూయా. అవునా కదా? అలాగే పేతురు ఏమన్నాడు?
నువ్వు నాకు తెలియదు, సంబంధం లేదు అన్నాడు.
నీకు నాకు సంబంధమే లేదు, ఆయన ఎవడో నాకు తెలియదు అన్నాడు.
తెలియదన్నాడు.
శిష్యులకు చెప్పంటే ఒకవేళ వీళ్ళు ఆయనకి చెప్పడం మానేస్తారేమో, పేతురుని కానీ విడిచిపెట్టేస్తారేమో, పేతురుని దూరం పెడతారేమో. దేవుని ప్రేమ చూడాలి. నువ్వు వద్దనుకున్నా నిన్ను వద్దనుకునే దేవుడు కాదు. నువ్వు విడిచిపెట్టినా నిన్ను విడిచిపెట్టే దేవుడు. ఏమండి, సమాధిలోంచి తిరిగి లేచిన తర్వాత ప్రభు దృష్టి అంతా ఎలా ఉందో తెలుసా? వారి వారి మనసులన్నీ చూస్తున్నాడు, వారి హృదయాలు చూస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు పునరుత్థానుడైనటువంటి దేవుడు, దేవుని బిడ్డ, మనుషులు నిన్ను వెలివేసినట్టు చూసినా ఆయన నిన్ను వెలివేసినట్టు చూసేవాడు కాదు.
కానే కాదు.
బహుశా అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో పేతురును ఒక దూరంగా పెట్టారేమో. కాబట్టి పేతురుతో చెప్పరా బాబు, పేతురుని విడిచిపెట్టమాకండి అని మరీ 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 మరీ. ఈరోజు పునరుత్థానుడైనటువంటి దేవుడు నీ పరిస్థితిని ఎరిగిన దేవుడు. మనుషులు నిన్ను వెలివేసినట్టున్నప్పటికీ, మనుషులు నిన్ను పట్టించుకోలేనప్పటికీ నీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కానీ కాదు.
కాదు.
ఆయనకు నువ్వు గుర్తున్నావు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను మర్చిపోయాడండి, దేవుడికి నేను గుర్తులేదండి అనుకున్నావు, కానీ దేవునికి నువ్వు గుర్తున్నావు.
లేనండి.
ఆయన చనిపోయి లేచినంత మాత్రం నిన్ను మర్చిపోయే దేవుడు.
కాదు.
నువ్వు ఆయన ఎవడో నాకు తెలీదు అన్నంత మాత్రాన్ని మర్చిపోయే దేవుడేమి కాదు. నువ్వు ఆయనకు వ్యతిరేకంగా ఏదో పొరపాటుగా నువ్వు నడిచినంత మాత్రాన్న, చేయకూడని తప్పు చేసినంత మాత్రాన్న నిన్ను మర్చిపోయే దేవుడు అసలు కానీ కాదు.
కాదు.
ప్రభు స్తోత్రం చెప్పండి. నేను విడిచిపెట్టడు, నేను మర్చిపోడు. హల్లెలూయా. రెండోది, పేతురు చెప్పండి అనే మాటలు ఉన్న మరొక అర్థాన్ని చెప్తున్నానండి. పేతురు యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉందో తెలుసా? పడిపోయినటువంటి స్థితి, ఆత్మీయ జీవితంలో తప్పిపోయిన స్థితి.
ఇది.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
3.5 సంవత్సరాలు ఆయనతో బ్రతికాడు, కానీ సరైన భక్తి లేదు, సరైన నిశ్చయత లేదు, సరైన స్థిరత్వం లేదు. మీరు చదివితే యోహాను సువార్త 21వ అధ్యాయాన్ని కనుక మీరు చదివితే అక్కడ పేతురు అంటున్నాడు, అరే నేను చేపలు పట్టుకోవడానికి వెళ్తున్నాను రా, నాతో పాటు ఎవరన్నా వస్తారా అన్నాడు. మరి ఏమన్నాడు పేతురు? నేను చేపలు పడటానికి వెళ్తున్నాను, నాతో పాటు ఎవరైనా వస్తారా అన్నాడు.
చేపలు పట్టుకోవడం పోతున్నాను, ఎవరన్నా వస్తారా?
అనగానే వెనకాల ఇంకొక 8 మంది, 7 బయలుదేరారు. ఏమండి, ప్రభు ఏమన్నాడు? నీ వలలు విడిచిపెట్టి నన్ను వెంబడించు అన్నాడు.
వెంబడించమన్నాడు.
అన్నాడా లేదా?
అన్నాడు.
మాట్లాడట్లేదు.
అన్నాడు.
మరి యేసు ప్రభు చనిపోగానే పేతురు ఆలోచన ఏమైంది? మారిపోయింది.
మారిపోయింది.
పేతురు భక్తి మారిపోయింది, పేతురు విధానం మారిపోయింది, పేతురులో స్థిరమైనటువంటి నిలకడతనం లేదు. అన్ని బాగుంటే ఒకలా ఉంటాడు, పరిస్థితులు మారిపోతే ఈయన మారిపోతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డ ఆత్మీయ జీవితంలో స్థిరత్వం లేని పేతురుని స్థిరపరచడానికి ప్రభువు పేతురుని దర్శించాలనుకున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. మొదటేమో దేవుని కొరకు నిక్కచ్చిగా, దేవుని కొరకు ఏమండి తెగింపుగా, దేవుని కొరకు కష్టమైన నష్టమైన నేనుంటాను అన్నటువంటి మగ్దలేనే మరియను దర్శిస్తే, రెండోదేమో ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి, ఆత్మీయతలో పడిపోయి, తన లోకంలో కలిసిపోవడానికి సమీపంగా ఉన్నటువంటి పేతుర్ని తిరిగి కట్టడానికి దేవుడు దర్శించాలనుకున్నాడు. హల్లెలూయా. ప్రభుకి స్తోత్రం చెప్పండి. బిడ్డ, ఈ రోజు దేవుళ్ళు నువ్వు విశ్వాసంలో బలంగా ఉన్నావా? నువ్వు చాలా ధన్యురాలు. ఏమండి, ఆత్మీయతలో బలంగా ఉన్నావా? దేవుని కొరకు తెగింపు కలిగిన జీవితం నీకుందా? ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా నువ్వు దేవుని విడిచిపెట్టకుండా ఉన్నావా? అయితే నువ్వు చాలా ధన్యురాలివి. దేవునికి దూరంగా లేడు. ఎన్ని పనులున్నా విడిచుకొని నీ దగ్గరే దేవుడు ఉండాలనుకుంటున్నాడు, నిన్ను దర్శించాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ప్రభుకి స్తోత్రం చెప్పండి. రెండోది, అమ్మా, ఆత్మీయ జీవితంలో నిలబడాలనుకున్నావు కానీ పరిస్థితులకు లొంగిపోయి ఆత్మీయతను కోల్పోతున్నావేమో. అప్పుడు దాకా నేను దేవుని కొరకు, ప్రభువు కొరకు పౌరుషంగా బ్రతకాలనుకున్నావు, కానీ ఆ సమయం వచ్చేటప్పటికి భయపడి వెనక్కి వెనక్కి అడుగులేస్తున్నావు. పేతురు ఏమన్నాడు? అయ్యా, నీ కొరకు జైలుకైనా వస్తా, చావనైనా వస్తాను, కానీ నువ్వు తెలియదని నేను మాత్రం చెప్పనే చెప్పను. ఇది పేతురు యొక్క మనసు కదా. అలాంటి పేతురు పరిస్థితులు లొంగిపోయాడు, కష్టాలకు లొంగిపోయాడు, శ్రమలకు లొంగిపోయాడు. ఏమంటే రెండు పూట్ల భోజనం లేకపోయేసరికి పిలుపును వదులుకొని మళ్ళీ లోకానికి బయలుదేరాడు. అలాంటి పేతురుని దర్శించి నిలబెట్టాలనుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆత్మీయతలో పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఈ పునరుత్థాన దినాన్న దేవుణ్ణి దర్శించాలనుకుంటున్నాడు, దేవుణ్ణి చూడాలనుకుంటున్నాడు, నిన్ను నిలబెట్టాలనుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పేతురుని నిలవబెట్టుకొని తన ఆత్మ చేత నింపి, అమ్మా, అపోస్తుల కార్యాల్లో 3000 మందిని ఒక ప్రసంగంతో మార్చగలిగిన శక్తిమంతుడిగా పేతురు మార్చుకోలేదా దేవుడు? మార్చలేదా? మార్చాడు కదా. కారణం ఏంటంటే పునరుత్థానుడైన దేవుణ్ణి దర్శనం, తిరిగి లేచినటువంటి దేవుని దర్శనం పేతురు బ్రతుకును మార్చింది. ఈరోజు పునరుత్థానుడైన యేసయ్య నిన్ను దర్శిస్తే నీ జీవితం మారుతుంది. నిన్ను దర్శిస్తే నీ బ్రతుకు మారుతుంది. నిన్ను దర్శిస్తే పిరికితనం పోయి ధైర్యవంతుడిగా నువ్వు మార్చబడతావు. హల్లెలూయా. పేతురు ఆయన ఎవడో నాకు తెలియదు అన్న పేతురు ఏమన్నాడు తెలుసు? తర్వాత కాలంలో ఈ మాటను ఒకసారి చదవండి. అపోస్తుల కార్యాల గ్రంథంలో ఒక మాట, ఈ మాటను చదవండి. అపోస్తుల కార్యాల గ్రంథము 4వ అధ్యాయము, 4వ అధ్యాయము 10వ వచనం.
మీరందరూ, ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవలసినదేమనగా, మీరు సిలువ వేయబడినట్టు, మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థ పొంది మీ ఎదుట నిలుచున్నాడు. ఇల్లు కట్టువారైన
స్తోత్రం, హల్లెలూయా. అలాగే 3వ అధ్యాయం 14 వచనం. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వాడిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను. అందుకు నేను సాక్షిని, నేనే సాక్షిని అంటున్నాడు. ఒకప్పుడేమో నువ్వు దేవుడితో ఉన్నావు అంటే ఏమన్నాడు? ఆయన ఎవడో నాకు తెలియదురా బాబు అని పారిపోయాడు. కానీ ప్రభు దర్శించిన తర్వాత, అమ్మా వినండి, దేవుని దర్శనం పొందిన తర్వాత, పునరుత్థానుడైన యేసయ్య దర్శించి పేతురుని సరి చేసిన తర్వాత ఏమన్నాడు పేతురు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ అడ్డాలోకి వెళ్ళి, అమ్మ విన్నారా, నీ ఇంటికి వస్తా, అన్నట్టుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అడ్డాలోకి వెళ్ళి ఏమన్నాడు? ఏమన్నాడు చెప్పండి? ఆయన మీరు చంపారు, నేనే సాక్షి. ఏం చేస్తారు అంటే, ఒకప్పుడు పిరికోడుగా ఉన్నాడు. ప్రభు దర్శించిన తర్వాత ప్రభు కొరకు ప్రాణం ఇచ్చే అంత తెగింపులోనికి నడిపించబడ్డాడు. స్తోత్రం చెప్పండి. ప్రభు కొరకు ఏమండి, పిరికితనాన్ని విడిచిపెట్టి ఆయన కొరకు బ్రతకాలని ఆశను దేవుడు నింపాడు. ఈరోజు మీ ఆలోచనలో స్థిరత్వం లేదేమో, ప్రార్థన చేయి. ప్రభా, పునరుత్థానుడైన యేసయ్య, నన్ను ఒకసారి దర్శించవా, నన్ను ఒకసారి పట్టుకోవా, నా జీవితాన్ని మార్చవా, నాతో మాట్లాడవా, నీవు నన్ను ఒకసారి కనికరించవా అని నువ్వు అడిగితే, పేతురును మార్చుకున్న దేవుడు నిన్ను కూడా మారుస్తాడు. పేతురును మార్చుకున్న దేవుడు నీ జీవితాన్ని కూడా బలపరుస్తాడు. పేతురును స్థిరపరిచినట్లుగా నిన్ను కూడా స్థిరపరుస్తాడు. పేతురికి ఆత్మతో నింపబడినట్లుగా నిన్ను కూడా తన ఆత్మతో నింపి నీలో ధైర్యాన్ని నింపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే పేతురికి కూడా చెప్పండి అన్నాడు. ఈ రోజు అక్కడ నీ పేరు పెట్టుకో. హల్లెలూయా. అక్కడ నీ పేరు పెట్టుకో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాట నీతో కూడా చెప్తున్నాడు. ఆయన లేచాడు. ఆయన నీలోనికి రావాలనుకున్నాడు, నీతో రావాలనుకుంటున్నాడు, నిన్ను దర్శించాలనుకుంటున్నాడు. నువ్వు ఆశతో ఉంటే ప్రభువుని అడుగు, ప్రభా, నన్ను ఒకసారి దర్శించవా, నాలో అలాంటి తెగింపును దయచేయవా, అలాంటి ధైర్యాన్ని దయచేయవా, నన్ను మీరు మార్చవా అని అడుగు. తప్పకుండా దేవుడు మారుస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.